నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రోజుకొక యూటర్న్ తీసుకుంటుందా? గతంలో ఆమె పార్టీ నుంచి బయటకి పంపివేయబడ్డ వెంటనే తీవ్రంగా సంతోష్ రావులను, హరీష్ రావులను కడిగి పారేసింది. సో ఇప్పుడు కొంత యూటర్న్ తీసుకొని కేటీఆర్ మీద కూడా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తా ఉంది. అసలు ఏం మాట్లాడింది అనేది వివరాల్లోకి వెళ్ళి చూద్దాం రండి. సో రెడీ, ఇక్కడ చూసుకోవచ్చు. దీన్ని మనం breaking news అనాలా లేదంటే ఇంకేదనాలో అర్థం కావట్లేదు. సికింద్రాబాద్ జిల్లా కోసం కేటీఆర్ డ్రామాలు, బీఆర్ఎస్ హయాంలో వద్దన్నాడు, ఇప్పుడు కావాలంటున్నాడు కల్వకుంట్ల కవిత. సికింద్రాబాద్ ను జిల్లా చేయాల్సిందే, ఏదైనా ఒక జిల్లాకు పివి పేరు పెట్టాలి. ఎన్నికలు రావడంతో గుంపు మేస్త్రి గుంటనక్క ఫోన్ ట్యాపింగ్ డ్రామా. గుంపు మేస్త్రి గుంటు నక్క అంట. అంటే వీళ్ళిద్దరిని కలుపుతూనే కేటీఆర్ మీద ఆమె వ్యాఖ్యలు చేయడం జరిగింది. గుంపు మేస్త్రి అంటే ఎవరు? revanthreddy అన్నది. గుంట నక్క అంటే ఎవరు? హరీష్ రావు అన్నది ఆడ. సో వాళ్ళిద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారు. దీంతో ఒరిగేదేం లేదు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నా ఫోన్ కూడా ట్యాప్ చేసిరు, ఇంటి అల్లుని ఫోన్ కూడా ట్యాప్ చేసిరు అనేది గతంలో ఆమె చాలా సార్లు చెప్పింది. సో ఈ సందర్భంలో ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేది తీవ్ర దుమారం రేపుతుంది. ఈ కేసులో నాలాంటి బాధితులకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదు. జాగృతి ఇంకా పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా మారలేదు. మున్సిపల్ ఎన్నికల్లో ఇండిపెండెంట్లకు మద్దతు ఇస్తామని వెల్లడి. రెడ్డి, ఇక్కడ చూడదు, సికింద్రాబాద్ ను జిల్లా చేయాలని చెప్పేసి సికింద్రాబాద్ ప్రజలందరూ కూడా పోరాటం చేస్తున్నారు. దానికి బీఆర్ఎస్ పెద్ద ఎత్తున మద్దతు పలుకుతుంది. అక్కడున్న లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, కేటీఆర్ తో సహా పలు సందర్భాల్లో ర్యాలీలలో, సభలలో, సమావేశాల్లో పాల్గొన్నారు. కవిత మాట్లాడే మాట ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సికింద్రాబాద్ ను జిల్లాగా చేయాలనే ప్రతిపాదన వచ్చినప్పుడు మీరే కదా అడ్డుకుంది. సో మళ్ళీ మీరు ఇప్పుడు ఎట్లా దీన్ని సమర్థిస్తారని చెప్పేసి కేటీఆర్ ఆమె సూటి ప్రశ్నలే వేస్తుందని చెప్పుకోవచ్చు. సో మిగతా వివరాల్లోకి వెళ్ళి చూద్దాం రండి. సికింద్రాబాద్ జిల్లా కోసం కేటీఆర్ డ్రామాలు, బీఆర్ఎస్ హయాంలో వద్దన్నాడు, ఇప్పుడు కావాలంటున్నాడు కల్వకుంట్ల కవిత. సికింద్రాబాద్ జిల్లా కోసం కేటీఆర్ డ్రామాలు ఆడుతున్నారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. బీఆర్ఎస్ హయాంలో సికింద్రాబాద్ జిల్లా కావాలని అడిగిన వాళ్ళను అణచివేశారు అన్నారు. అలాంటిది ఇప్పుడు సికింద్రాబాద్ జిల్లా కావాలని కేటీఆర్ అడగడం విడ్డూరంగా ఉంది అని ఆమె విమర్శించారు. బుధవారం తెలంగాణ జాగృతి ఆఫీసులో ఉద్యమకారుడు మాజీ మంత్రి ముచ్చర్ల సత్యనారాయణ జయంతి సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాల పునర్విభజన ఇప్పుడు జరగదని కేంద్రం గతంలోనే తేల్చి చెప్పిందని పేర్కొన్నారు. జిల్లాల పునర్విభజన ఎప్పుడు జరిగినా సికింద్రాబాద్ ను జిల్లా చేయాల్సిందని, కొత్త జిల్లాల్లో ఏదో ఒక దానికి పివి నరసింహారావు పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ ఎన్నికలు రావడంతో మళ్లీ ఫోన్ ట్యాపింగ్ డ్రామా మొదలు పెట్టారు. గుంపు మేస్త్రి గుంటనక్క ఆడుతున్న డ్రామా ఇది. బీసీ రిజర్వేషన్లను ఎవరు అడగకుండా ఉండాలనే అటెన్షన్ డైవర్షన్ కు తెరదీశారు. గుంపు మేస్త్రి గుంటనక్క కలిసే ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నాలాంటి బాధితులకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేదు. ఇప్పుడు చేస్తున్న విచారణతో ఒరిగిందేమీ లేదు అని ఆమె అన్నారు.
సో మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ గురించి కూడా కవిత ఇక్కడ మాట్లాడడం జరిగింది. గతంలో కూడా కవిత సిట్ కు కంప్లైంట్ చేసింది, అటు ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేసింది, నా ఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పేసి. నా ఫోనే కాదు, నా ఇంటి నా యజమానిది అంటే ఆమె భర్త ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పేసి కవిత చెప్పింది. సో ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు తాజాగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ విచారణకు హాజరు కావడంతో కవిత వ్యాఖ్యలు అయితే దుమారం రేపుతా ఉన్నాయి. దీనివల్ల ఒరిగింది ఏం లేదు, వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న నాటకం అని కవిత మొదటి నుంచి కూడా ఆమె చెప్తున్నది ఒకటే మాట. సో అటు revanthreddy హరీష్ రావు కలిసే ఉన్నాడు, అందుకే ఆయనకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవి కూడా అసెంబ్లీలో కట్టబెట్టిరని చెప్పేసి ఆమె మొదటి నుంచి కూడా విమర్శిస్తుంది. సో ఇంకోటి చూద్దాం, బీసీలను మోసం చేస్తున్నారు, బీసీలను కాంగ్రెస్ బీఆర్ఎస్ మోసం చేస్తున్నాయని కవిత మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్లు తేలకుండానే మున్సిపల్ ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ఆమె ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికలకు తొందరేమీ లేదని 42% రిజర్వేషన్లు ఇచ్చాకే ముందుకెళ్లాలని ఆమె డిమాండ్ చేశారు. కుల గణనలో బీసీలకు కాంగ్రెస్ తీవ్ర అన్యాయం చేసింది. బీసీ కులాల లెక్కను తక్కువ చేసి చూపించింది. కేంద్రం చేయబోయే కులగణన ద్వారా కాంగ్రెస్ చేసిన మోసాన్ని బయటపెట్టే అవకాశం వచ్చింది. జాగృతి తరపున మేము ప్రతి కులం వివరాలను సేకరిస్తాం, బీసీలకు అన్యాయం జరగకుండా నివేదిక సిద్ధం చేస్తాం. దీనిపై త్వరలోనే రౌండ్ టేబుల్ సమావేశం కూడా నిర్వహిస్తామని ఆమె తెలిపారు. ముచ్చర్ల సత్యనారాయణ వంటి ఉద్యమకారుల గురించి కొత్త తరం నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కవిత అన్నారు. తెలంగాణ ఫస్ట్ అన్నది తమ నినాదమని, తెలంగాణకు మంచి చేసిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్న వారిని స్ఫూర్తిని తీసుకుంటామని చెప్పారు. గత ప్రభుత్వంలో ముచ్చర్ల వంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముచ్చర్ల లాంటి వారిని ఎంతో మంది ఉద్యమకారులను విస్మరించారని చెప్పేసి కవిత చెప్తుంది. మరి బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు గతంలో కవిత బీఆర్ఎస్ లోనే ఉన్నది కదా, మరి అప్పుడు ముచ్చర్ల సత్యనారాయణ మరి ఆమె ఎందుకు స్మరించుకోలేదు, బయటికి వెళ్ళిన తర్వాత ఎందుకు గుర్తొస్తారు ఆమెకి అనే ప్రశ్నలు కూడా ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. రైట్, ఇక మన వాళ్ళ విగ్రహాలు లేవు, ఆంధ్రుల విగ్రహాలు తీసేయమనడం లేదు. అవసరమైనప్పుడు సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా తీసేద్దాం, అప్పటి వరకు మన తెలంగాణలో విగ్రహాలను ట్యాంక్ బండ్పై పెట్టాలని ఆమె డిమాండ్ చేశారు. అమరజ్యోతికి అవినీతి మరకలు అంటించారని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పటి వరకు దానిపై విచారణ జరపడం లేదన్నారు. కనీసం తెలంగాణ ఉద్యమకారుల జయంతి వర్ధంతులు కూడా జరపడం లేదన్నారు. తెలంగాణ ఉద్యమంలో గుర్తించని హీరోలు ఎందరో ఉన్నారని వారి చరిత్రను భవిష్యత్ తరాలకు తెలిసేలా ప్రయత్నిస్తామని ఆమె చెప్పారు. ఏదో ఒక రోజు అధికారం మాదే, యువత మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలని కవిత పిలుపిచ్చారు. ఇంకా జాగృతి పూర్తిస్థాయి రాజకీయ పార్టీగా మారలేదని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ యువత, మహిళలు ఎవరైనా మమ్మల్ని సంప్రదిస్తే వారికి మద్దతు ఇస్తామంటూ ఆమె తెలిపారు. అవసరమైతే జాగృతి తరపున నేనే వారికి ప్రచారం చేస్తాను, మా జాగృతి నాయకులు కూడా వస్తారని చెప్పేసి ఆమె చెప్పింది. రాజకీయ ప్రక్రియ ఎలా ఉంటుందో తెలుసుకునేందుకు ఈ ఎన్నికలు ఉపయోగపడుతున్నాయి అన్నారు. యువత, మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీలు రాజకీయాల్లోకి రావాలి అన్నారు. తెలంగాణ జాగృతి ఎప్పుడో ఒకప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. మొత్తానికి కవిత బీసీ, ఎస్సీ, ఎస్టీ నినాదంతోనే ముందుకు పోతా ఉంది. సో అంటే దాదాపు వాటాల పంచాయతీ ఇదని చెప్పేసి ఒక పక్క అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కూడా విమర్శిస్తా ఉంది తీవ్రంగా. వాటాల పంచాయతీ ఏమైనా ఉంటే మీ కుటుంబ సమస్య లేదని ఉంటే నీ ఇంట్లో తెలుసుకోండి అని చెప్పేసి ఆమెను విమర్శిస్తుంటే, కవిత బయటకు వచ్చి మాత్రం ఇది వాటాల పంచాయతీ కాదు, నా కొడుకు సాక్షిగా చెప్తున్నా, అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నా అంటూ కవిత కూడా మాట్లాడింది. మొత్తానికైతే ఆమె బీసీ నినాదంతో ముందుకు పోతుంది జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఈ సందర్భంలో కేటీఆర్ ని విమర్శించడం పెద్ద ఎత్తున విమర్శలకైతే దారితీస్తోంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ కూడా చాలా వరకు నలిగిపోతుంది, కానీ బయటికి అయితే ఎక్కడ కూడా పొసగడం లేదు. కేటీఆర్ కూడా చాలా సందర్భాల్లో ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్త పడుతున్నారు. అటు కేటీఆర్ గానీ హరీష్ రావు గానీ పై శ్రేణి బీఆర్ఎస్ నాయకులతో పాటు కింది శ్రేణి నాయకులందరూ కూడా కొన్ని సంకేతాలు కూడా వెళ్ళాయని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తా ఉన్నాయి. కవిత మీద ఎవరు ఎక్కడ మాట్లాడినా అడపదడపగానే మాట్లాడుతున్నారు తప్ప ఈ స్థాయిలో కూడా ఎవరు విమర్శిస్తలేదు. సో మరి కేటీఆర్ నమ్మ డైరెక్ట్ ఇప్పుడు విమర్శించింది, సికింద్రాబాద్ ని జిల్లా చేయాలని చెప్పేసి మద్దతిస్తున్న కేటీఆర్ గతంలో మీరేం చేసిర్రు అని చెప్పేసి ప్రశ్నిస్తుంది. దీనిపైన బీఆర్ఎస్ నాయకులు కానీ కేటీఆర్ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను, చూస్తూనే ఉండండి Vishwam TV.